మదనపల్లెలో టమాటా ధరలు అనేవి ఫిబ్రవరి రెండో వారంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ధరలు ఏమైనా పెరుగుతాయా, లేకపోతే ఇదే విధంగా కొనసాగుతాయా, లేకపోతే ఏమైనా తగ్గే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా, అలాగే బయట బండ్లు బయట బండ్లు ఇలాగే వస్తుంటాయా, లేదంటే తగ్గే తగ్గే అవకాశాలు ఉన్నాయా, లేదంటే మరింత బండ్లు పెరుగుతాయా మదనపల్లి మార్కెట్కి అనే విషయాలన్నీ కూడా నేనైతే మీకు చెప్పబోతున్నానండి. ఓకే, ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్కి మరింత సపోర్ట్ని మీరు అందివ్వాలి అని అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుందండి, మన ఛానల్ పక్కనే కనబడుతూ ఉంటుంది. జాయిన్ అవ్ జాయిన్ అయ్యి మన ఛానల్కి సపోర్టును అందించవచ్చండి. ఓకే, ఇంకా లేట్ లేకుండా మదనపల్లి మార్కెట్లో ప్రస్తుతానికి ధరలు వచ్చేసి మొదటి వారంలో కనుక చూసుకుంటే ఐదు వందల పైన అయితే నడిచాయండి. టాప్ రేట్లు ఐదు వందల పైన అయితే నడిచాయి. మొదటి తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి కనుక చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఈరోజు తప్పించి మిగతా వారం రోజులు ఫిబ్రవరి మొదటి వారం అంతా కూడా ఐదు వందల పైన అయితే నడిచాయండి టాప్ రేట్లు. ఐదు వందల ఎనభై రూపాయల వరకు టాప్ రేట్ అయితే వెళ్ళింది. ఆరు వందలు కూడా పడింది, కానీ అది లెక్కలోకి రాదండి, చాలా తక్కువ, ఐదు ఆరు క్రేట్లు ఎనిమిది క్రేట్లు మాత్రమే అది. సో మొత్తానికైతే ఐదు వందల ఎనభై రూపాయలతో టాప్ రేట్ ఫిబ్రవరి మొదటి వారంలో అయితే ఉందండి టాప్ రేటు. ఇంకా రెండో వారం సంగతి కనుక చూసుకుంటే ఇవాళ బయట బండ్లు వచ్చినటువంటి చూసుకుంటే కాయ కనుక చాలా అంటే చాలా మెత్తగా ఉందండి కాయ. అలాగే క్వాలిటీ కూడా చాలా తక్కువ ఉంది వచ్చిండే కాయలో. అలాగే బయట బండ్లు ఇవాళ దగ్గర దగ్గర ఒక పది బండ్లు పది నుంచి అలా వచ్చాయండి మదనపల్లికి. సో అన్నీ కూడా మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే అవి ధరలు అయితే పడినాయి. ఇంకా మదనపల్లి లోకల్లో ఉండే కాయ మండీల్లోకి వచ్చిండే కాయ వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే పడిందండి ఇవాళ టాప్ రేట్ మదనపల్లిలో. ఐదు వందలు అయితే దాటలేదు ఈ ఈ వారంలో, ఈ ఒక్క రోజుకి. ఈ వారం రెండో వారంలోకి పడిపోయింది. సో మొదటి వారంలో అయితే ఐదు వందల పైన అయితే నడిచాయి.
ఇంకా ఈ వారంలో కనుక చూసుకుంటే స్టార్టింగ్ డే ఇది. సో ఈ రోజు వచ్చేసి మనకు నాలుగు వందల ఎనభై రూపాయలతో స్టార్ట్ అయిందండి. ఈ వారంలో మరింత పెరగచ్చా అని కనుక చూసుకుంటే కాయ అనేది రోజు రోజుకి తగ్గిపోతుందండి దిగుమతి మదనపల్లిలో. క్వాలిటీ కాయ ఉంటే కనుక తప్పకుండా ఐదు వందల యాభై ఆరు వందలు కూడా టచ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. క్వాలిటీ కాయ ఉండాలండి. క్వాలిటీ కాయ కనుక ఉంటే కనుక తప్పకుండా ఆరు వందలు ఈ వారంలో టచ్ అవ్వచ్చు అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే దిగుమతులు కూడా చాలా వరకు తగ్గుతున్నాయి. సో అందువల్ల ఆరు వందలకు వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు అని అయితే నేను అభిప్రాయపడుతున్నానండి. ఇదైతే ఖచ్చితంగా చెప్పట్లేదు, ఖచ్చితంగా వెళ్తుంది అనేసి నా అభిప్రాయం మాత్రమే. ఈ రెండో వారంలో, ఫిబ్రవరి రెండో వారంలో ఖచ్చితంగా ఒక ఆరు వందలు క్వాలిటీ కాయ ఉంటే కనుక ఆరు వందలు పడే టాప్ రేట్ పడే అవకాశం అయితే ఉందండి మదనపల్లిలో. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు ఎంజే రెడ్డి గారు, hi bro. March price March price అనేది మీకు ఫిబ్రవరి చివరి వారంలో ఓ వీడియో చేస్తానండి. ఎంజే రెడ్డి గారు, ఫిబ్రవరి చివరి వారంలో చేస్తానండి. దాని గురించి ఇప్పుడే అయితే ఇప్పుడే ఏం చెప్పలేము. ఫిబ్రవరి చివరి వారంలో అయితే ఖచ్చితంగా ఆ వీడియో ఉంటుంది, మీరు చూడొచ్చండి. ఇంకా ఈరోజు స్టార్టింగ్ డేనే ఫోర్ ఎయిటీ పడింది, ఐదు వందలు టచ్ అవ్వకపోయినా కూడా. Okay, Doriguntla Nehmat Basha, okay, hi bro, good work, బాగా కష్టపడుతున్నారు. మదనపల్లి టమాటా మార్కెట్ వీడియోస్ పెడుతూ ఎంత కష్టపడినా కూడా ప్రయోజనం లేనట్టే ఉందన్న. ఎందుకంటే మీరు నా ఛానల్ వ్యూస్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. కేవలం ఐదు వందల నుంచి వెయ్యి మంది మాత్రమే మన వీడియోస్ అయితే చూస్తున్నారు. సో దానివల్ల మీకు అర్థమైపోతుంది చూస్తే నా వీడియోస్ని ఎంతమంది చూస్తున్నారు అనేసి. ఈ వ్యూస్ తోటి మనకు మనీ అనేది మనకే టైము వృధా అవుతుంది. ప్లస్ మనం బండి వేసుకొని మదనపల్లి మొత్తం తిరిగి చూపిస్తున్నాము, పెట్రోల్ ఖర్చులు కూడా రావడం లేదండి. అంత తక్కువగా అయితే మనకు ఆదాయం ఉంది. అయినా కూడా నేను ఏదో ముందుకి ఏమైనా ఒక సంవత్సరం ముందుకు ఏమైనా ఫలితం ఉంటుందేమో అని నేనైతే చేయడం జరుగుతుందండి. సో అది విషయము. మీరంతా కొంచెం సపోర్ట్ అందివ్వాలి. జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు, సపోర్ట్ అందివ్వచ్చు. సూపర్ thanks, super stickers కూడా ఉంటాయి, మీరు పంపించవచ్చండి సపోర్ట్ అందివ్వాలి అనుకునే వాళ్ళు. ఓకే, All the best. Okay అండి బాషా గారు, thank you. Next week cutting నావి స్టార్ట్. ఎక్కడండి మీ ఊరు? నాగభూషణ్ రెడ్డి గారు హాయ్ అండి. నేమత్ బాషా గారు ఎక్కడండి మీ ఊరు? మదనపల్లిలోనే? మీరు కాయ మదనపల్లికే తీసుకొస్తున్నారా లేకపోతే మరేదైనా ఊరా? ఒకసారి కామెంట్ చేసేయండి బాషా గారు. చూసే వాళ్ళు చూస్తున్నారు, లైక్ చేసేస్తే మరొక నలుగురికి ఈ వీడియో యూట్యూబ్ షేర్ అవుతుందండి. లైక్ చేసేసేయండి చూస్తున్న వాళ్ళు ప్లీజ్, దయచేసి మరో నలుగురికి వీడియో షేర్ అవుతుంది. ఇంకా నేను ఈ ఫిబ్రవరి వారంలో రేట్లు చెప్పాను కదండి, ఒక ఆరు వందల వరకు క్వాలిటీ కాయ ఉంటే కనుక తప్పకుండా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే బయట బండ్లు కాయలు వస్తున్నా కూడా వాటి ధరలు కేవలం మూడు వందల నుంచి మూడు వందల యాభై లోపుకే పరిమితం అవుతున్నాయి. సో అందువల్ల రేట్లు అనేవి మన మదనపల్లికి సంబంధించి టమాటా రేట్లు అనేవి స్టడీగానే ఉండే అవకాశాలు ఉన్నాయండి. జనవరి చివరి వారం నుంచి చూసుకుంటే స్టడీగానే కొనసాగుతున్నాయండి. దగ్గర దగ్గర ఐదు వందలు యావరేజ్గా చూసుకుంటే ఐదు వందల దగ్గర దగ్గర అయితే కొనసాగుతున్నాయండి. నాలుగు ఎనభై ఐదు వందల దగ్గర దగ్గర అయితే కొనసాగుతున్నాయి. సో అందువల్ల అయితే మన మదనపల్లి లోకల్ కాయకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. కాయ అనేది క్వాలిటీ ఉంటే కనుక తప్పకుండా ఐదు వందల పైన అయితే నడుస్తోందండి, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఓకే, ఇంకా బయట బండ్ల గురించి చెప్పాలంటే ఇందాకే చెప్పాను, బయట బండ్లు అనేవి సరాసరిగా ఒక ఏడు ఎనిమిది బండ్లు అయితే వస్తున్నాయండి ఒక నాలుగైదు రోజుల నుంచి కనుక చూసుకుంటే. సో బండ్లు అయితే వస్తున్నాయి, ఇంకా పెరగకపోవచ్చండి ఖచ్చితంగా. అదైతే బయట మనకు వేడి అనేది పెరుగుతోంది. సో అక్కడి నుంచి వచ్చే కాయ అనేది మనకి ఇక్కడికి వచ్చేసరికి అది కొంచెం నలిగిపోయి ఉంటుంది, మరే మరేదైనా విధంగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల ఇక్కడికి వచ్చేలోపు ఆ కాయ అనేది కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి సో మనకు అక్కడి నుంచి వచ్చే కాయ తక్కువగానే ఉండొచ్చని చెప్పచ్చండి. అది బయట బండ్ల గురించి విషయం. నెక్స్ట్ వీక్ వీక్ గురించి మాత్రమే అండి, ఫిబ్రవరి రెండో వారం గురించి మాత్రమే మాట్లాడుతున్నానండి. ఆ తర్వాత విషయాలన్నీ మనం నెక్స్ట్ వీక్లో థర్డ్ వీక్ గురించి పదహైదో తారీఖు అలా ఒకరోజు మాట్లాడుకుందామండి. ఓకే, ఇంకా ఎవరైనా కామెంట్ చేసేవాళ్ళు కామెంట్ చేయొచ్చండి, ఏమన్నా అడగాలనుకుంటే అడిగేయండి. అలాగే చూస్తున్న వాళ్ళు లైక్ చేయాలండి. ఓకే, నేను టైటిల్లో పెట్టినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. ఇంకా మీకు మదనపల్లికి సంబంధించి దిగుమతి ప్రస్తుతానికైతే పెద్దగా ఏం దిగలేదండి. మీకు వీడియోలో చెప్తాను, వీడియో ద్వారా చెప్తాను అది. ఓకే అండి, ఇంకా చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసేసేయండి. ఈ లైవ్ అంతా కూడా మీరు మళ్ళీ మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఒకవేళ చూడాలనుకునే వాళ్ళు లైక్ చేసేసి చూడండి. లైవ్ అనే లైవ్ ఆప్షన్ వస్తుందండి, మన ఛానల్లోకి వెళ్తే లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడి నుంచి మీరు చూడొచ్చండి. ఓకే, thank you అండి ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేసేయండి. సాంబా శివ కాస్ట్, ఏ కాస్ట్ అండి? క్రేటా? క్రేట్ ముప్పై కేజీలు ఉంటుందండి, ముప్పై కేజీలు ఉంటుంది మదనపల్లిలో. ఇవాళ టాప్ రేట్ నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే పడిందండి టాప్ ఇవాళకి. సాంబశివ గారు కాస్ట్ అన్నారు. ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు. ఫస్ట్ క్వాలిటీ కాయ అండి. మీడియం క్వాలిటీ కాయ వచ్చేసి రెండు వందల యాభై పైన నడుస్తుందండి మదనపల్లిలో. Okay, second week rates bro, second వీక్లో చెప్పానన్నా ఇందాకే వీడియోలో స్టార్టింగ్ నుంచి చెప్తూనే వస్తున్నాను. ఓకే, ఒక క్వాలిటీ కాయ ఉంటే కనుక తప్పకుండా ఆరు వందలు టచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సెకండ్ వీక్లో. అదేనా నాగభూషణ్ రెడ్డి గారు? హాయ్ హాయ్ అండి. సెకండ్ వీక్ రేట్స్ అయితే చెప్పేశానన్న. హరికృష్ణ గారు అన్న టమాటో ప్లాంటేషన్ చేయొచ్చా? అన్న ప్లాంటేషన్ గురించి నన్ను అడిగితే నేనైతే ఒకే మాట చెప్తానన్నా, మీకున్న దాంట్లో ఒక twenty five to thirty percent భూమిలో మీరైతే కాయని రెగ్యులర్గా ఉండేలా చూసుకోండి అని మాత్రమే చెప్తానన్న. ఎందుకంటే సంవత్సరంలో ఒక రెండు మూడు సీజన్లు మీకు ఏదైనా లాస్ వచ్చినా కూడా ఒక్క సీజన్లో ఆ లాస్ వచ్చిండేదంతా కూడా మీకు కవర్ అయిపోతుందండి. ఆ విధంగా అయితే రేట్లు ఉంటాయి. అందువల్ల నేనైతే ప్లాంటేషన్ గురించి అందరికీ ఇదే మాట చెప్తానన్న. ఎందుకంటే మీకున్న భూమిలో ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ అయితే టమాటా కేటాయించుకోండి. సో దాంట్లోనే మీకు సంవత్సరం ఇప్పుడు ఒక పంట అయిపోతుంది అనగానే మరో పంట రెడీగా వచ్చేలాగా చూసుకోండి అన్న. దానివల్ల మీకు ఉపయోగకరంగా ఉంటుంది అలా చేస్తే కనుక. లేదు మొత్తం మేము టమాటానే పెట్టేస్తాము మాకు సీజన్ తెలుసు అంటే ఇంకా మీ ఇష్టం అండి, దానికి నేనేం చెప్పలేను.
హరికృష్ణ గారు ఓకే అండి, మీకు డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. ఇంకా పైన మీ ఇష్టం. బయట బండ్లు ఇంకా ఎన్ని రోజులు వస్తాయి బ్రో? నా బయట బండ్లు అక్కడ కాయలు అనేవి మనకి ఇక్కడ కాయ తక్కువ వస్తుందన్న. సో మదనపల్లెలో దిగుమతి అనేది చాలా అంటే చాలా తగ్గిపోయింది. అందువల్ల బయట కాయ వస్తుందన్న, లేకపోతే బయట కాయ అనేది రాదు. ఎందుకంటే బయట అక్కడ కాయ అంతా కూడా చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. దానివల్ల అక్కడ దొరికే కాయనంతా కూడా మదనపల్లికి తీసుకొచ్చి ఇక్కడ మదనపల్లిలో మాత్రం ఐదు వందలు టాప్ రేట్లు పలుకుతున్నాయి. దానివల్ల వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరుగుతుందండి. ఇక్కడ దిగుమతి పెరిగే వరకు అలాగే ధరలు అక్కడ కాయలు అనేవి కొంచెం రేట్లు ఒకవేళ అక్కడ రేట్లు వచ్చినా ఆగిపోతాయి, లేదు ఇక్కడ రేట్లు ఒకవేళ కొద్దిగా డౌన్ అనిపించినా కూడా ఆగిపోతాయండి. సో ఆ విధంగా అయితే బయట బండ్ల గురించి అయితే చెప్పొచ్చు అండి. ఓకే
ఈసారి వస్తాను, అది లీకేజ్ ఎక్కువ.
మణికంఠ గారు, ఫిబ్రవరి రేట్స్ ఎలా ఉంటాయన్న? అన్నా ఫిబ్రవరి రేట్స్ గురించే ఈ వీడియో మొత్తం చేశానన్న. సో ఫిబ్రవరిలో నీకు చెప్పాను కదండి, ఈ సెకండ్ వీక్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఫిబ్రవరి ధరలు అంటే మీకు నేను థర్టీ ఫస్ట్ ఫస్ట్ తారీఖు ఫిబ్రవరి ఆ వీడియోలో చెప్పానన్న. ఫిబ్రవరిలో ఒక నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల యాభై ఏడు వందల వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరిగింది ఆ వీడియోలో. ఒకసారి వెళ్ళి చూడండి ఆ వీడియోని మణికంఠ గారు. ఓకే, బయట బండ్లు రాకపోతే రేట్స్ ఇంక్రీజ్ అవ్వచ్చు అవుతాయా బ్రో? నార్త్లో ఎప్పుడు రేట్స్ పెరగచ్చు? బయట బండ్లు రాకపోతే రేట్స్ ఇంక్రీజ్ అవుతాయా? నా బయట బండ్లు రాకపోతే రేట్స్ ఇంక్రీజ్ అవ్వడం అనేది అది కాదన్న, అలా అలా జరగదు. బయట బండ్లు రాకపోయినా కూడా రేట్లు అనేవి మనకి ఇలాగే ఉంటాయన్న, ఏం ఇబ్బంది ఏం లేదు, తగ్గవు. అలాగని కొంచెం ఎక్కువ పెరిగిపోతాయని అయితే చెప్పనన్న. ఎందుకంటే మనకి తమిళనాడుకు మాత్రమే సరఫరా అనేది ఉంటుందన్న ఎక్కువగా. ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉండే కాయ అంతా కూడా తమిళనాడుకే వెళ్ళాలి. సో అందువల్ల రేట్లు అనేవి కొంచెం ఇదే రేంజ్లో కొనసాగే అవకాశాలు ఉంటాయన్న. ఓకే ముని గారు, చలపతి గారు February twenty fifth rate, twenty fifth rate అంటే మీకు చివరి వారం, చివరి వారంలో రేట్లు అడుగుతున్నారన్న. ఈ వారంలో మనకు ఆరు వందల పైన కనుక స్టడీ అయ్యింది అంటే ఖచ్చితంగా ఫిబ్రవరిలో చివరికి మీరు అడిగిన సమయానికి ఒక ఆరు వందల యాభై ఏడు వందలు దగ్గర దగ్గర నడిచే అవకాశాలు అయితే ఉంటాయన్న. అది పరిస్థితి. ఈ ఈ వారం స్టడీ అవ్వాలన్న, సిక్స్ హండ్రెడ్ పైన నిలవాలి కాయ అనేది, రేట్లు అనేవి. ఈ వారం కనుక పూర్తయ్యేలోపు సిక్స్ హండ్రెడ్ పైన కనుక నిలవగలిగినాయంటే ఖచ్చితంగా ఫిబ్రవరి చివరికల్లా ఏడు వందలు ఆరు వందల యాభై పై పైనే దగ్గర దగ్గరికి వెళ్తాయండి. ఏడు వందల దగ్గర దగ్గరికి అయితే వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే అండి చలపతి గారు. ఓకే, thank you అండి మీ అందరికీ, ఇంతవరకు లైవ్ చూసిన మీ అందరికీ కూడా. ఇంకా ఈ లైవ్ని మీరు మళ్ళీ మన ఛానల్లోకి వెళ్ళి లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి చూడొచ్చండి. Thank you అండి ఈ వీడియోని, ఈ లైవ్ని ఇంతవరకు మీరు చూసినందుకు. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేసేయండి. ఈ లైవ్ని అంతా కూడా మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. Thank you అండి. ఇంకా మీకు వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తాను మదనపల్లిలో ప్రస్తుతానికి ఎంత దిగింది, ఏమి ఎట్లా అనేసి. ఇంకా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఇవాళ అయితే చాలా టఫ్గా ఉంటుందండి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి సిద్ధమైపోండి. Thank you, thank you అండి అందరికీ. లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేసి చూసేయండి. Thank you అండి. పంతొమ్మిది మంది చూస్తున్నారండి, అందరూ లైక్ చేసేసేయండి, మన ఛానల్కి సపోర్ట్ అందించండి ప్లీజ్. Thank you.